Ram Talk తిరిగి స్వాగతం. Nara Lokesh ఆంధ్ర ప్రభుత్వానికి యువ నాయకుడు, స్వయాన ముఖ్యమంత్రి కొడుకు, ప్రస్తుతం ఐటీ విద్యాశాఖల మంత్రి. 2024లో ఆయన నిజం చెప్పాలంటే ప్రశంసలు అందుకుంటున్నాడు. విద్యాశాఖ అఫ్కోర్స్ ఆయన స్టాన్ఫోర్డ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి. తప్పు ఏదైనా సరే మొదటి దఫా దానికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ఇప్పుడు ఎడ్యుకేషన్లో కూడా నెగటివ్ ఎక్కడా లేదు ఆయన మీద ఇంప్రెషన్ ఇప్పటివరకు అయితే పాజిటివే ఉంది. డిఎస్సి కండక్ట్ చేయటం రెగ్యులర్గా మళ్ళా కూడా చేస్తా ఉంటున్నారు. విద్యా టైమ్లీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయటం. సరే, సంస్కరణల విషయం ఇంకా నాకు పూర్తి అవగాహన లేదు, ఆయన ఏం చేస్తున్నాడు సంస్కరణలు అనేది విద్యాశాఖలో. ఒకవేళ సంవత్సరమే కాబట్టి ఇంకా టైం ఉంది దానికి కూడా. సో మొత్తం పాజిటివ్గా ఉంది, నెగటివ్గా అయితే లేదు. ఎక్కువ ఫోకస్ దేని మీద ఉందంటే ఐటీ శాఖ మీద ఉంది. ఐటీ శాఖ నిజంగా ఎందుకు దాని ఫోకస్ ఉండటానికి అర్థం ఉంది. ఎందుకంటే జాబ్స్ అయినా, దాని మీద ఆధారపడి ఉపాధి అయినా, తర్వాత అభివృద్ధి అయినా అన్నీ కూడా లింక్ అయి ఉన్నాయి ఐటీ ఇండస్ట్రీ పెరిగితే. సో దానికి ఇవాళ వైజాగ్ని కేంద్రంగా ఐటీ అభివృద్ధిని, అవి ఐటీని ఫోకస్ చేసి టార్గెటెడ్గా డెవలప్ చేయటంలో Nara Lokesh కృషిని అభినందిస్తున్నారు ప్రతి వాళ్ళు. నేను కూడా నవంబర్లో అనుకుంటా టీసీఎస్ క్యాంపస్ కూడా ప్రారంభం కాబోతుంది. అలానే కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ కూడా ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నాయి కాబట్టి ఎప్పుడోసారి ప్రారంభం అవుతాయి అవి కూడా. దీనికన్నా ముఖ్యంగా గత 2 రోజుల క్రితం జరిగినటువంటి Google AI hub waves create చేసింది. ఎందుకంటే $15 బిలియన్ పెట్టుబడి అంటే అసలు ఊహించుకోలేం. టైర్ 2 సిటీకి $15 బిలియన్ పోటీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మెగా సిటీలు, ఐటీ హబ్బుల్ని కాల తన్ని వైజాగ్ రావటం అనేది చిన్న విషయం కాదు. అందులో Nara Lokesh అదే శాఖకు చెందిన మంత్రికి తను చేసిన కృషి అభినందనీయం, ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. ఇంకా కొద్ది నెలల్లో మరికొన్ని ఐకానిక్ సంస్థలు రాబోతున్నాయట. ఆయనే ప్రకటించాడు, వచ్చే 3 నెలల్లో మరిన్ని శుభవార్తలు వింటారు అనేది కూడా Nara Lokesh చెప్పాడు. ఇవన్నీ ఒక విధంగా రాజకీయంగా కూడా Nara Lokesh భవిష్యత్తుకి శుభపరిణామం. దాంట్లో ఏమి ఎటువంటి డౌటే ఉండాల్సినటువంటి పని లేదు. అయితే ఇదే టైంలో నాకు కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే Nara Lokesh తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే మీకు తెలుసు, వైకుంఠపాళిలో నిచ్చెనతోటి పైకి వెళ్ళిపోతుంటాం. పాములు కాటేయకుండా జాగ్రత్తగా చూసుకుంటే గెలుస్తాం, పాములు కాటేస్తే మళ్ళీ కిందకు వస్తాం. విజయ్ది ఏమైంది నిన్న? ఓ అద్భుతంగా అసలు ఆయన ట్రాక్షన్ అద్భుతంగా వెళ్తున్న టైంలో జరిగినటువంటి ఒక చిన్న ఘటన దెబ్బతీసింది ఆయన్ని, విజయ్ని. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇది ఆయన దీనికోసమే చెప్తున్నాను, ఆయన మంచి కోసం చెప్తున్నాను. ఎందుకంటే రాజకీయంగా చూసుకోండి, మొదటి ఫేజ్లో నారా లోకేష్ వచ్చినప్పుడు 2014-19 మధ్యలో ఆయన్ని మంత్రిగా తీసుకొచ్చినప్పుడు ఏ మాట కావాలి చెప్పాలి, కారణాలు ఏమైనా కావచ్చు, వైసీపీ ప్రచారం అనొచ్చు, మీరు ఏదైనా అనొచ్చు, కానీ మొత్తం మీద ఆయన ప్రజల్లో అంతగా రాణించలేకపోయాడు, ఇమేజ్ రాలేదు, ఇది నిజం ఫస్ట్ ఫేజ్లో. కానీ అదే వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో ఆయన తీసుకున్నటువంటి పాదయాత్ర ఏదైతే ఉందో తన ఇమేజ్ని పెంచింది, నారా లోకేష్ ఇమేజ్ని పెంచింది. తర్వాత ఇప్పుడు రెండో ఫేజ్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆయన ఇప్పుడు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా ఐటీ రంగంలో, అవి ఆయన ఇమేజ్ని మరింత మరింత పైకి పెంచినాయి. అయితే ఇవన్నీ నిచ్చెన మెట్లు, ఇందాకనే చెప్పాను కదా. దీనికి ఈ టైంలోనే కొన్ని అంశాల జోలికి వెళ్ళకుండుంటే తనకే మంచిది. ఎందుకంటే ముఖ్యంగా నేను ఇవాళ చెప్పబోతున్నది ఏంటంటే, కర్ణాటకతో జరుగుతున్నటువంటి వివాదం అవసరమా? చేసుకునేదేదో చేసుకోండి కామ్గా, అవతల వాళ్ళకి రాలేదనే దుగ్ధతోటి అక్కడున్నటువంటి వ్యక్తులు ఏదో మాట్లాడుతూ ఉండొచ్చు. మీరు సాధించిన వ్యక్తులు, మీరు నిమ్మకుండాలి, మీరు మౌనంగా ఉండాలా. ఇంకొంచెం వాళ్ళు విమర్శలకి మౌనంగానే మరింత పట్టుదలతో పనిచేయాలి. కానీ ట్విట్టర్లో రెస్పాండ్ అవ్వటం చూసారా, నాకెందుకనో ఇది తనకది రాజకీయంగా లబ్ధి చేకూరచకపోగా నష్టం చేకూరుస్తుంది. అనొచ్చు వాళ్ళు ఆల్ ఇండియా మీడియా చూస్తున్నారు, మీరు రోజు దాని మీద స్పైసీ, వాళ్ళకి స్పైసీ న్యూస్ కావాలా? All India media Andhra versus Karnataka దీన్ని చిత్రీకరించింది. ఇది ప్రియాంక ఖర్గే వర్సెస్ లోకేష్ కిందకి రావట్లా, కర్ణాటక వర్సెస్ ఆంధ్ర కిందకు వస్తుంది. ఇదంతా మంచి పరిణామం కాదు. దీనివల్ల వచ్చే రాజకీయ లబ్ధి ఏంటండి నారా లోకేష్కి? నాకు ఒక రకంగా ఇది ఇమ్మెచ్యూర్డ్ ఎమోషనల్ రియాక్షన్, అవసరం లేదు దీనికి. ప్రియాంక ఖార్గే అంత వివాదస్తుడు రెండో వాడు లేడు.
రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. సనాతన ధర్మాన్ని గురించి ఆ ఏ రాజా స్టాలిన్ మాట్లాడిన దానికి తక్కువ కాకుండా మాట్లాడతాడు ఎప్పుడు కూడా. తర్వాత నిన్న ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయాలని ఈ రోజుకు ఒకటి ఇస్తాడు ఆయన, ఏదో ఒకటి ఇస్తానే ఉంటాడు, ఎప్పుడు వార్తల్లో ఉండాలి. ప్రియాంక ఖార్గే కాంగ్రెస్ అధ్యక్షుడిగా వాళ్ళ నాన్న ఉన్నాడు కాబట్టి ఆయనకి చాలా అనుకున్న దానికన్నా వెయిట్ ఉంటుంది కర్ణాటకలో. ఆయనతో నీకెందుకు గొడవ? నువ్వు కావాలంటే జగన్ విమర్శించుకో, రాజకీయ లబ్ధి రావాలంటే ఇక్కడ జగన్ విమర్శించు, నీకు రాజకీయ లబ్ధి వస్తుంది. కానీ కర్ణాటకలో ఒక రాష్ట్రం రెండో రాష్ట్రం మధ్య ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీ నాన్నగారు చేసింది చూడండి, చంద్రబాబు నాయుడు మీద కూడా ఇటువంటి ప్రచారమే వచ్చింది. ఒక మూమెంట్లో ఆయన్ని మిస్కోట్ చేసి ఎయిర్ డిఫెన్స్ ఇండస్ట్రీ రావాలి అంటే బెంగళూరుకు వచ్చేది ఆయన తీసుకెళ్లాలని చూస్తున్నాడు, బెంగళూరుకు వ్యతిరేకంగా ఇది చేస్తున్నాడు, కర్ణాటక వ్యతిరేకంగా అంటే మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. నాకెప్పుడు ఇంకొక రాష్ట్రానికి వ్యతిరేకం కావాలని లేదు, మా వరకు మేము ప్రయత్నం చేసుకుంటాం తప్పితే ఇంకొక రాష్ట్రానికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. సబ్సైడ్ అయిపోయింది అది. అది ఆయన విజ్ఞత. Nara Lokesh వాళ్ళ నాన్నని చూసి నేర్చుకోవాలి. ఇటువంటి రాజకీయంగా ఎదిగే టైంలో శత్రువులను కొని తెచ్చుకోకూడదు, అనవసర శత్రువులు వీళ్ళు. ఇప్పుడు మీరు జగన్ తోటి అంటే ఇంటర్నల్గా మీకు అది శత్రుత్వం ఉంది, అది ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. కానీ కర్ణాటక రాష్ట్రం అది ఎట్లా వచ్చింది? ఇప్పుడు ప్రియాంక ఖార్గే కింద రాలా, అది ఎట్లా Andhra vs Karnataka కిందకి మారుతా ఉంది. ఇది లోకేష్కి ఏ విధంగానూ రాజకీయంగా లబ్ధి చేసేది లేదు, అనవసరమైనటువంటిది. నువ్వు కామ్గా ఉండు, నీకున్న స్థాయి ఇవాళ 1,30,000 కోట్ల ప్రాజెక్టు తెచ్చినప్పుడు అవతల వాళ్ళకి న్యాచురల్గా దుగ్ధ ఉంటుంది. నువ్వెందుకు రియాక్ట్ కావాలా? నువ్వు రియాక్ట్ కావాల్సినటువంటి పనే లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నీ వెనకున్నటువంటి వంది మాగదులు చెప్పొచ్చు నీకు, నీ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఆహా ఓహో అని భజన చెయ్యొచ్చు, అవి నీ ప్రతిష్టను పెంచవు. రెండోది నీకు ఎవరు, అందుకనే వాటన్నిటిని మీరు క్రిటికల్గా బేరీజ్ వేసుకోవాలి. వాళ్ళు చెప్పంగానే మనం ఉప్పొంగిపోకూడదు, మనం ఉద్రేకపడిపోకూడదు. ముఖ్యంగా ఒక ప్రాజెక్ట్ రాగానే మనం రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే బెంగళూరు స్కేలు సైజు చాలా ఎక్కువ ఆంధ్రాతో పోల్చుకున్నప్పుడు, చాలా పెద్ద ఇండస్ట్రీ అది అక్కడ ఐటీ ఇండస్ట్రీ. సో ఆ స్థాయికి ఆంధ్ర చేరాలంటే ఇక చానాలు పడుతుంది. ఈ టైంలో ఏంటి మనకు అవసరం, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ కడుపు నిండింది వాళ్ళకి, వాళ్ళు ఏదో వాగుతూ ఉంటారు. సో దాన్ని కడుపు నిండిన వాడు మాట్లాడిన దానికి నువ్వు రియాక్ట్ కావాల్సిన పని లేదు. నువ్వు వాళ్ళు విమర్శించారు కాబట్టి ఇంకా అంతకన్నా ఎక్కువ పట్టుదలతోటి ఎక్కువ ఇండస్ట్రీస్ తీసుకురా, అదే దానికి సమాధానం. అంతేగాని ట్విట్టర్లో రియాక్ట్ కావద్దు అనేది నా సలహా. ఎందుకంటే ఇది ఆల్ ఇండియా మీడియా, మీరేదో కర్ణాటక ఎగనెస్ట్గా ఒక బ్యాడ్ ప్రొజెక్షన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఓకే అనొచ్చు వాళ్ళు బెంగళూరులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి ఇక్కడికి వస్తున్నారని, కానీ మిమ్మల్ని వాడుకుంటున్నారు, పాన్గా టూల్గా వాడుకుంటున్నారు. ఇది లాంగ్ రన్లో నారా లోకేష్కి ఏ విధంగానూ మంచి చేయదని నాకు అనిపిస్తుంది. కాబట్టి నా సలహా ఏంటంటే ఆంధ్ర రాజకీయాల్లో వరకు ఎవరు మీకు వైరులో వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడుకోండి, కానీ ఆంధ్ర బయట ఉన్న రాష్ట్రాలతోటి ఎటువంటి గొడవలకు దిగొద్దు. మీరు మంచి దీంతో పైకెళ్తున్నారు. ఈ టైంలో ఇటువంటి చిన్న చిన్నటువంటి వీటిని మీరు జాగ్రత్తలు తీసుకోపోతే అవి రేపు మీకు ప్రతిబంధకాలు అవుతాయి దీర్ఘకాలంలో. సో దీన్ని అనవసరంగా దీన్ని తీసుకోవద్దు. ఓన్లీ అవుట్ సైడ్ ఏపీ విషయాల్లో మీరు only positive, no negative. This is my advice. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.